నందమూరి Balakrishna Nagarjuna ఇద్దరూ కలిసి మల్టీ స్టారర్ చిత్రానికి ప్లాన్ చేశారు. ఒక క్లాసిక్ మూవీని రీమేక్ చేద్దామని అనుకున్నారు. కానీ ఒక హీరో చెడగొట్టడం వల్ల ఆ చిత్రం ఆగిపోయింది. నందమూరి బాలకృష్ణ, అక్కినేని నాగార్జున మధ్య గత కొన్నేళ్లుగా మాటల్లేవనేది ఇండస్ట్రీలో వినిపిస్తున్న మాట. అయితే వీరిద్దరి మధ్య విభేదాలకు కారణాలు తెలియవు. ఒకప్పుడు నాగార్జున, బాలయ్య ఇద్దరు మంచి మిత్రులుగా ఉండేవారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ హయాం నుంచి నందమూరి, అక్కినేని కుటుంబాల మధ్య మంచి స్నేహం ఉంది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ అనేక అద్భుతమైన చిత్రాల్లో కలిసి నటించారు. మాయాబజార్, గుండమ్మ కథ, మిస్సమ్మ, కృష్ణార్జున యుద్ధం ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవన్నీ క్లాసిక్ చిత్రాలుగా నిలిచిపోయాయి. ఓ ఇంటర్వ్యూలో నాగార్జునకి మల్టీ స్టారర్ గురించి ఆసక్తికర ప్రశ్న ఎదురైంది. అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ మల్టీ స్టారర్ చిత్రాలు చేశారు. ఈ జనరేషన్లో మీరు బాలయ్య కలిసి ఎందుకు నటించడం లేదని అడిగారు. నాగార్జున స్పందిస్తూ, మేమిద్దరం మల్టీ స్టారర్ చిత్రం చేయాలని నాతో పాటు బాలయ్య కూడా ఆలోచన ఉంది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. బాలయ్య శ్రీరామరాజ్యం చిత్రంలో నటిస్తున్న సమయంలో నాకు ఒక సీడీ పంపించారు. అది అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర కలిసి నటించిన క్లాసిక్ మూవీ చుప్కే చుప్కే. ఆ మూవీ చూశాను, చాలా బాగా నచ్చింది. మనిద్దరం ఈ మూవీలో నటిస్తే బాగుంటుందని బాలయ్య నాతో అన్నారు. ప్రస్తుతం ఉన్న కమిట్మెంట్స్ పూర్తయ్యాక కూర్చొని ఈ మూవీపై వర్క్ చేద్దామని అనుకున్నాం. ఇంతలో ఈ విషయం ఒక హీరోకి తెలిసింది. వెంటనే మధ్యలో దూరి చెడగొట్టాడంటూ నాగార్జున కామెంట్స్ చేశారు. ఆ హీరో ఎవరో కాదు, junior NTR. నేను బాలయ్య మల్టీ స్టారర్ చిత్రం కోసం ప్రయత్నిస్తున్నట్టు తారక్కి తెలిసింది. దీంతో తారక్ నాకు ఫోన్ చేశాడు. నాగచైతన్య నేను గుండమ్మ కథ చిత్రం రీమేక్ చేయాలనే ఆలోచనలో ఉన్నాం బాబాయ్, ఇప్పుడు మీరిద్దరు మల్టీ స్టారర్ చిత్రం చేస్తే మా ప్లాన్ కుదరదు అని అడిగాడు. చుప్కే చుప్కే రీమేక్ ఆగిపోవడానికి తారక్, చైతన్య కూడా ఒక కారణమని నాగార్జున అన్నారు. పాపం గుండమ్మ కథ చిత్రాన్ని రీమేక్ చేయడం చాలా సులభమని తారక్, చైతన్య అనుకుంటున్నారు. అది ఎలాంటి సినిమానో వాళ్ళకి తెలియదు కాబట్టి జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చినట్టు నాగార్జున పేర్కొన్నారు. కొంతమంది నాతో గుండమ్మ కథ రీమేక్ చేయమని చాలా ఏళ్ల క్రితమే నాతో కొంతమంది చెప్పారు. ఆ క్లాసిక్ని టచ్ చేయాలంటే నాకే భయం వేసి వెనక్కి వచ్చేశాను. ఇప్పుడు మాయాబజార్ చిత్రాన్ని రీమేక్ చేయమంటే చేయగలమా? కొన్ని క్లాసిక్ చిత్రాలని అలాగే వదిలేయాలని నాగార్జున అన్నారు. అసలు గుండమ్మ కథ చిత్రంలో సూర్యకాంతం లాంటి నటి ఇప్పుడు ఎవరు దొరుకుతారు అని నాగార్జున ప్రశ్నించారు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.